త్రే నమః. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారం ఫ్రెండ్స్. అమ్మవారి ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. ఇక ఈ రోజు వీడియోలో అమ్మవారు ఇచ్చిన సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ అంతా అయిపోయింది, కానీ నీ విధి మార్చే సమయం ఇదే, ఆలస్యం చేయకుండా చూడగానే విను అని చెప్పి అమ్మవారు అయితే మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకువచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటి అనేది, అమ్మవారు ఏం చెప్పబోతున్నారు అనేది మనం అమ్మవారి మాటల్లోనే విందాం. ఇక వీడియోలో ముందు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఎవరైతే కనుక మొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అమ్మవారి గురించి మనం అమ్మవారు ఛానల్ని మనం సపోర్ట్ చేస్తే నాకు చాలా సపోర్ట్ చేసినట్లు అవుతారు. చాలామందికి చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ జీవితాల్లో కూడా గొప్ప గొప్ప అనుభవాలు వాళ్ళు కలుగుతానికి మీరు కూడా సహాయం చేసిన వారు అవుతారు. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అమ్మవారు ఏం చెప్తూ ఉన్నారు అంటే ఆ సందేశం, బిడ్డ నిన్ను ఇతరులు అలక్ష్యం చేస్తున్నప్పుడే నువ్వు అర్థం చేసుకో. నీ జీవితం నువ్వు సరైన దారిలో వెళ్తుండబట్టే ఎక్కడ నీ జీవితం బాగుంటుంది అనే ఆత్రంతో నిన్ను అలక్ష్యంగా చూస్తూ ఉన్నారు, నిన్ను లెక్క చేయడం లేదు. బిడ్డ, ఎవరు ఏం చేసినా సరే జరిగిపోయిన కాలాన్ని నువ్వు మర్చిపో. భవిష్యత్తు కోసం ఏం చేయాలి అనేది ఆలోచించు. నీ కష్టానికి తగిన ఫలితం ఇవ్వాలనే కదా నా ఆశ. నీ తల్లి అయిన ఈ దుర్గమ్మ నీ విధిని మార్చి నీ కష్ట నష్టాలన్నింటినీ తొలగించి నీకున్న సమస్యలను చిక్కులను అన్నిటినీ కూడా దూరం చేయడానికే నేను ఇప్పుడు నీ ముందుకు వచ్చాను తల్లి. నీ విధి నీకు అనుకూలంగా మారుతుంది. నీ విధి మారుతుంది అని గట్టిగా నమ్ము, మారుతుంది అని చెప్పిన విధంగానే మారబోతుంది. నీ కష్టకాలం అంతా తీరిపోయింది కనుకనే దేని గురించి కూడా నువ్వు దిగులు పడవద్దు. నీ చుట్టూ ఉన్న వారి వల్లే నీకు వివాదాలు సమస్యలు ఎక్కువ అవుతున్నాయి కదా, వాటి గురించి నువ్వు ఆలోచించవద్దు. ఎంత ఎక్కువగా ఉన్నా సరే నువ్వు ప్రశాంతంగా ఉండు. అంతటికి మూల కారణమైన నీ తలరాత మార్చేందుకు, నీకున్న సమస్యలను తీర్చేందుకు నూటికి నూరు నీకు అనుకూలమైన పరిస్థితులను నీ ముందుకైతే ఉంచుతున్నాను. నీ జీవితాన్ని అద్భుతంగా మార్చేందుకు నేను ఉన్నాను కదా అని మరచిపోవద్దు అని నేను అన్నీ నేను చూసుకుంటాను.
నాకు వదిలిపెట్టు. ఇప్పటి వరకు నిన్ను చూసి మొహం చాటేసిన వాళ్లే నిన్ను వెతుక్కుంటూ వచ్చి పనులు చేస్తాం అనే విధంగా నీ పరిస్థితులు మారబోతున్నాయి తల్లి. చదువు రాని వారి చేతిలో పుస్తకం ఉన్నా దాన్ని చదవలేని పరిస్థితి అవుతుంది. అలాగే అన్నీ ఉండి ఆస్వాదించలేని జీవితం జీవితం వ్యర్థం కదా. నీ జీవితాన్ని ఆస్వాదిస్తూ జీవించు. నీ జీవితంలో ఎన్నో చెడులు ఉన్నాయి, కన్నీళ్లు ఉన్నాయి, కన్నీరు కార్చిన సందర్భాలు మరెన్నో ఉన్నాయి. వాటన్నింటినీ మరిచిపోయి చిన్న చిన్న సంతోషాలను ఈ దుర్గమ్మ నీకు అందిస్తూనే ఉంది. కానీ ఇక మీదట నీకు చిన్న సంతోషాలతో పనిలేదు బిడ్డ. నీకు పెద్ద పెద్ద సంతోషాలు ఇచ్చే కాలం వచ్చే కాలం వచ్చేసింది తల్లి. అయితే నువ్వు కష్టకాలంలో ఒక విషయాన్ని మర్చిపోయావు. కాలం అన్నిటికీ సరైన జవాబు ఇస్తుంది కదా అనేసి దానికి దొరుకుతుందని, నీకు సరైన దారి లభిస్తుందని నువ్వు మర్చిపోయావు. ఎంతో వేదన చెందావు బిడ్డ. నీకు రాబోయే కాలం అంతా అనుకూలంగా మారేందుకు నీ సమస్యలకు కారణమైన విధిని ముక్కలు ముక్కలుగా చేసి నీకు సరైన పరిష్కారాన్ని అందించేందుకు ఈ దుర్గమ్మ నీకు ఉన్నది. అటువంటి కాలాన్ని నీకు ఈ దుర్గమ్మ రప్పిస్తుంది. నీతో కావాలని వాదించే వారి దగ్గర, వ్యతిరేకంగా వితండవాదం చేసే వాళ్ళ దగ్గర నువ్వు ఎక్కువగా మాట్లాడవద్దు. వారికి దూరంగా ఉండు. నీవు ఇతరులతో వితండవాదం అస్సలు చేయనే వద్దు. ఎందుకంటే వారు ఏం చేయాలని ముందుగానే నిర్ణయించుకుని నీతో అనవసరమైన వితండవాదం చేస్తున్నారు. కనుకనే అటువంటి వారి మధ్యలో నువ్వు వెళ్ళవద్దు, వారితో వితండవాదం చేయవద్దు. ఏదో చేయాలని చూసే వారి దగ్గర నువ్వు నిశ్శబ్దంగా ఉండడం మంచిది. వారితో మాట్లాడడం అనవసరం. అలాంటి వారికి దూరంగా ఉండటమే మంచిది, ప్రయోజనం ఉంటుంది. నిన్ను చూసి ఏం చెప్పినా మౌనంగా వెళ్ళిపో. అందరికీ తర్వాత సమాధానం అవుతుంది, అర్థమవుతుంది. నీ గురించి తెలిసాక, అంటే నీ మంచితనం వారికి అర్థమైన తర్వాత, నీ మనసు తెలుసుకున్న తర్వాత వాళ్లే నీ దగ్గరకు వస్తారు. మితంగా మా వారు నీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అనేసి నువ్వు అసలు ఆలోచించవద్దు. ఈ దుర్గమ్మ నీకు ఉన్నంత వరకు నీకెందుకమ్మా దిగులు? నువ్వు ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిలో ఉంచే బాధ్యత తల్లిగా నేను తీసుకున్నాను. నీకు తోడుగా నేను ఉంటాను బిడ్డ. వారితో జాగ్రత్తగా ఉండు. ఇక్కడ మనుషులు ఇస్తూ ఉంటే మంచివారు అని అంటారు, ఇవ్వలేని సమయంలో చెడ్డవారు అయిపోతారు. ఎప్పటికైనా అలాంటి బంధువుల దగ్గర జాగ్రత్తగా ఉండు. ఇచ్చినా ఇవ్వకపోయినా నిజాయితీ ఉండే వారి దగ్గర మాత్రమే నువ్వు మసలుకో. నిజమైన ఆనందాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. అలాంటి వారి దగ్గరే నువ్వు ఉండు. ఎలాంటి కల్మషం లేని నీకు అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు ఎలాంటి ఆలోచనలు చేయవద్దు. ఎలాంటి స్వార్థం లేని వారి పైన బిడ్డమైన నీకు అన్నీ మంచిగానే ఉంటాయమ్మా. ఇప్పుడు నా మాటలు నువ్వు విన్నావు కదా, వింటున్నావు కదా, ఎంతో నమ్మకంతో వచ్చావు తల్లి నా మాటలు వినడానికి. ఇందులో నీ గుణం ఏమిటో నాకు అర్థమైంది. కనుకనే మాట్లాడే మాటలకు ప్రాణం ఉంది. కనుక ఆ మాటలకు ఈ మాటలు నీ నోటి వెంట జాగ్రత్తగా రానివ్వాలి. ఆ మాటల ద్వారా నీకు రాబోయే గౌరవం ఉంటుంది, అమర్యాద కూడా ఉంటుంది. అందరితో ప్రేమగా ఉండు. అనవసరమైన మాటలు ఎవరితోనూ మాట్లాడవద్దు. ఎవరిని కూడా ఏ విషయంలోనూ కూడా అతిగా కూడా నమ్మవద్దు. నీ నోటి ద్వారా ఎవరిని కూడా కించపరచవద్దు. ఎవరిని కూడా హేళన చేసి కూడా మాట్లాడవద్దు. అసలు అటువంటి పనులు నాకు నచ్చవు అన్న విషయం నీకు బాగా తెలుసు కదా. నిజాయితీ పరులకు కొద్దిగా కష్టంగానే ఉంటుంది, కానీ జీవితం మాత్రం ఆనందంగా ఉండాలి అంటే, ఆనందంగా జీవించాలి అంటే చెడ్డవారికి చెడ్డు మాటలకు దూరంగా ఉండాలి. ఇప్పుడు అన్ని అవకాశాలు నీకు వస్తున్నాయి, సుఖంగా ఉన్నట్టు ఉంటుంది, కానీ అది నిజమైన జీవితం కాదు. నిజాయితీగా ఉన్నప్పుడు మాత్రమే శాశ్వతంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే వారు సంతోషంగా ఉన్నారు అని నువ్వు అనుకుంటే సరిపోదు. వాళ్ళు చేసే చెడు కష్ట పన్ కర్మలన్నీ కూడా వారికి వర్తిస్తాయి, వాళ్ళు అనుభవిస్తారు. కనుక వాళ్లకు తగ్గ నిజాయితీగా నువ్వు ఉండు. ప్రాయశ్చిత్తం అనేది తప్పకుండా ఉంటుంది వారు చేసిన పాపాలకు. కానీ నువ్వు ఈ దుర్గమ్మ మాటలు జాగ్రత్తగా విను. విన్నావు కదా, నీకు తగ్గ బహుమతి నీకు తప్పకుండా నేను అందిస్తాను తల్లి. నీ స్థానం నీకు ఉంచి ఈ దుర్గమ్మ ప్రతి మాటను విన్నావు కనుక నీకు ఇవి మనసులో నిలుపుకుని నీ విధిని నువ్వు నిర్వర్తించు. నీ తలరాతను మార్చి రాసే బాధ్యత నాది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు తప్పకుండా అందిస్తానమ్మా. ఈ తల్లి దుర్గమ్మ నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది, సరేనా బిడ్డ అని మనస అమ్మవారు ఎంతగానో మనకు ధైర్యాన్ని ఇచ్చి సందేశాన్ని ఇచ్చారు కదా అద్భుతంగా. అలాంటి మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగింది కదూ. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ప్లీజ్ అండి.
మరి కొంతమంది అమ్మ బిడ్డలకు ఈ వీడియోను షేర్ చేస్తారు కదూ. మరి ఆ తల్లి కరుణా కటాక్షములు కృప మనందరిపైన ఈ కొత్త సంవత్సరంలో నిండుగా మెండుగా ఉండాలి అని ఆ తల్లి మనకు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను కూడా ప్రసాదించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. మరి ఈ వీడియో చాలామందికి అమ్మ ధైర్యాన్ని ఇస్తూ ఉన్నది అక్క. మీరు చెప్పే ఈ సందేశాల వల్ల మాకు చాలా అంటే చాలా ధైర్యం కలుగుతుంది అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి ఎంతోమంది చూస్తూ ఉన్నారు, కానీ అమ్మకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోతూ ఉన్నారు. ప్లీజ్ అండి, మరి ఇటువంటి ధైర్యం కలిగించే మాటలు, అమ్మ మాటలు మనం వినాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందించండి. ఈ కొత్త సంవత్సరంలో మరిన్ని అమ్మవారి సందేశాలను మనందరం కూడా కొత్తగా తెలుసుకుని మన జీవితాన్ని నూతనంగా ఆరంభించాలని మనస్ఫూర్తిగా ఆశపడుతూ ఉన్నాను. నిజంగా ఆ తల్లి కరుణ, అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. మరి ప్రతి ఒక్కరూ కూడా అమ్మ దర్శనం చేసుకుని ఈ క్రొత్త సంవత్సరాన్ని కొత్తగా డిసెంబర్ ముప్పై ఒకటి లోపే మీ జీవితంలో కొన్ని కొన్ని మార్పులైతే మీరు చేసుకుని మనం కొత్త సంవత్సరంలో ఎలా ఉండాలి అనే ప్రణాళికలు ప్రతి ఒక్కరూ కూడా చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అంత మాత్రమే కాదు, చాలా అంటే చాలా అమ్మ సందేశాలు మనకు ఆకట్టుకుంటున్నాయి, మన మనసును కదిలిస్తూ ఉన్నాయి. తెలియని ఎన్నో విషయాలను మనం తెలుసుకుంటున్నాం. స్వయంగా అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ వచ్చి మన కోసం ఇటువంటి సందేశాలను అందిస్తూ ఉన్నప్పుడు మనకెందుకండి ఇంకా మన జీవితం చక్కగా సాగిపోయేలాగా అమ్మే మన ముందుండి నడిపిస్తూ ఉన్నారు. తల్లి కరుణ మనందరిపైన, ఆ తల్లి చూపు ఉన్నంత వరకు మనందరికీ కూడా ఏ దిగులు లేకుండా ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా అమ్మ తరపున నేను కూడా మీ అందరినీ కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.